గారి 104వ జన్మదిన సందర్భంలో ఆయన చిత్రపట ఆవిష్కరణ ఈరోజు జరిగింది. మరి హైకోర్టు న్యాయమూర్తి శ్రీ బొప్పూడి కృష్ణమూర్తి గారు మా చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఆయనకి వేరే కార్యక్రమంలో ఉండటం చిత్రపట ఆవిష్కరణ మాత్రం పూర్తి చేయగలిగి ఆయన గురించి, కొండూరి వెంకటేశ్వరరావు గురించి తన భావన తెలియజేసి ఆయన కార్యక్రమం నుంచి సెలవు తీసుకోవడం జరిగింది. తర్వాత ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు పార్థసారథి గారు, మరి మా బార్ ప్రెసిడెంట్ కాసు వెంకటరెడ్డి గారు, మా కొండలు గారు, కొండూరు వెంకటేశ్వర గారు ప్రియమైన శిష్యుడు కొండలు గారు ఈ కార్యక్రమాన్ని మొత్తానికి భారం వహించి తన బాధ్యతగా ఆయన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించారు. అటువంటి కార్యక్రమానికి నేను ప్రయోక్తగా ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి సీనియర్ న్యాయవాదులు, వక్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా మీ ప్రెస్కి, మరి ఎలక్ట్రానిక్ సంస్థలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం జయప్రదంగా ముగిసిందని తెలియజేస్తున్నాను.
నా గురువు, నా దైవమైన సమానమైనటువంటి retired district judge, high court రిజిస్టర్గా చేసినటువంటి శ్రీ కొండూరి వెంకటేశ్వరరావు గారి చిత్రపట ఆవిష్కరణ నా చేతుల మీదుగా మా గురువు గారికి చేసుకోవటం నా పూర్వజన్మ సుకృతమని అనుకుంటున్నాను. ఇలాగే ప్రతి శిష్యుడు వారి గురువులకి వారి బతికున్న కాలమే కాదు, చనిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకొని కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగనే ఈరోజు మొదలుకొని ప్రతి సంవత్సరము కొండూరు వెంకటేశ్వరరావు గారి యొక్క బర్త్డే 10/4 అనే తారీఖు నుండి వస్తుంది. ఏప్రిల్ 10వ తారీఖు నుండి నేను నెక్స్ట్ ఇయర్ సీనియర్ అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరిని ఎంచుకొని ప్రతి సంవత్సరం నేను వారికి సన్మానం చేసే కార్యక్రమము ఈ రోజు నుంచే బిగిన్ చేస్తున్నాను. అలాగనే పేద అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో మా సీనియర్ గారి పేరు మీద వారికి నేను ప్రతి సంవత్సరము ఆ పేద అడ్వకేట్స్ని ఎవరైతే వారు బార్ అసోసియేషన్ వారు నిర్ణయిస్తారో వారికి ప్రతి సంవత్సరము నేను 10,000 రూపాయల చొప్పున వారికి నేను ఒక స్టైఫండ్గా ఇవ్వదలుచుకున్నాను మా గురువు గారు కొండూరు వెంకటేశ్వర గారి పేరు మీద. అలాగనే ఈరోజు ఈ కార్యక్రమం చాలా జయప్రదం చేశారు నా స్నేహితులు, నా సీనియర్లు, తర్వాత నా తోటి ఫ్రెండ్స్, జడ్జెస్ నాకు చాలా సపోర్టుగా ఉండి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేశారు. అలాగే మీడియా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గొప్ప వ్యక్తి ఫోటో అన్వీలింగ్ కార్యక్రమంలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొండలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి జూనియర్స్ ఇంకా రావాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్క సీనియర్లు కూడా జూనియర్లు ఈ విధంగా గౌరవించాలని కోరుకుంటున్నాను.